ఇండియా పాకిస్తాన్ మధ్యన యుద్ధం జరిగింది. ఆల్రెడీ ఒక ఒప్పందానికి వచ్చి కాల్పులను ఎవరు కూడా చేయొద్దని అనుకున్నారు.
అవును.
అసలు పాకిస్తాన్ ని నమ్మే ఉద్దేశం అయితే ఎవరికి లేదు. సో ఇప్పుడైతే మన ఇండియన్ గవర్నమెంట్ నమ్మింది. సో అసలు నమ్మొచ్చు అంటారా?
ఇండియన్ గవర్నమెంట్ నమ్మింది అని అంటే అది కొన్ని విధాలుగా తెలుసుకున్నట్టయితే ఫేక్ అని కూడా అంటున్నారు అన్న. అవి రియల్ వార్ కాదు, ఫేక్ అని కూడా అంటున్నారు. కానీ అక్కడ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్న ఒక వెపన్స్ ఇండియన్ ఆర్మీ వాళ్ళ దగ్గర లేవు. ఎందుకనంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళకి ఆ వెపన్స్ ఎట్లా యూజ్ చేయాలో తెలుసు. కానీ ఆ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ అన్ని ఎవరి దగ్గర లేవు. కాకపోతే ఆ వార్ ఫేక్ అని అంటున్నారు. ఎంతవరకు నిజమో ఎంతవరకు రాంగో నాకు కూడా తెలీదు.
అంటే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు రష్యా నుంచి కూడా మనకు ఒక వ్యవస్థ రావడం జరిగింది. దాని వల్లనే కదా వాళ్ళు చేసినటువంటి యుద్ధాన్ని కూడా మనం ఆపేసాము.
అవును.
మిసైల్స్ కావచ్చు, లేకపోతే డ్రోన్స్ కావచ్చు.
ఇప్పుడు పాకిస్తాన్ గిడంగా యుఎస్ఏ మనకి ఇండియన్ కి ఎప్పుడైనా సరే ఇండియన్ కి సపోర్ట్ చేసేది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే టర్కీ కానీ యుఎస్ఏ కానీ పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తుంది. అక్కడ ఉన్న వెపన్స్ తోని వాళ్ళు మనం చీట్ చేద్దామని చూస్తున్నారు, కానీ అది ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. కానీ ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
అంటే ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన ఇండియన్ మొత్తం కూడా శాంతి అని, సహనం అని ఇట్లా ఉన్నాం.
అవును.
సో ఇప్పుడు మరొకసారి పాకిస్తాన్ ని నమ్మి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మరి కుక్కతోక వంకర అన్నట్టు పాకిస్తాన్ నమ్మొచ్చా? మళ్ళీ వాళ్ళు ఏ క్షణాన్నైనా అటాక్ చేయొచ్చా?
లేదన్నా, ఒకవేళ అటాక్స్ జరిగితే గనక ఇండియన్ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్ ని చేయగలుగుతారు, కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం ఎప్పటికున్నా ఇండియన్ ఆర్మీ వాళ్ళని చేయలేరు. ఎందుకంటే వాళ్ళ కాడ ఉంటే వెపన్స్ ఉండొచ్చు, కానీ ఆ వెపన్స్ ఎట్లా యూజ్ చేయాలో వాళ్ళకి తెలీదు. అదే టెక్నిక్స్, ఆ సీక్రెట్ టెక్నిక్సే కానీ వెపన్స్ లేకుండా ఇండియన్ ఆర్మీ వాళ్ళకి అన్ని తెలుసు కాబట్టి మన పైన అటాక్స్ జరగవని నేనైతే 100% చెప్తున్నా.
ఓకే సిస్టమ్ మధ్య ఒక ఒప్పందం జరిగింది, యుద్ధం అనేది ఆపేసినామని అనుకున్నారు. సో ఇప్పుడు చాలా మంది దేశ ప్రజలు ఏమంటున్నారు అంటే పాకిస్తాన్ నమ్మేది లేదు, ఎప్పుడైనా మళ్ళీ అటాక్ చేస్తారు అంటున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి?
అవునన్న, వాళ్ళు నమ్మడానికి మనకి కరెక్ట్గా ఇది లేదు. వాళ్ళు ఏమైనా ఎప్పుడు అటాక్ చేస్తారో కూడా తెలియదు. వాళ్ళు నమ్మించినట్టే మనల్ని చూస్తారు, తర్వాత అటాక్ అనేది మన మీదకే చేస్తారు. అది చేయడం అనేది మనం సరిగ్గా మన ఇండియన్ ఆర్మీని పొజిషన్లో ఉంచాలి.
అన్న, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి ఆ దాడిలో ఎంతమంది, ఇప్పుడు 28 మంది వరకు సాధారణ ప్రజలు కానీ, రీసెంట్ గా మనకు ఒక మురళీ నాయక్ గారు చనిపోవడం జరిగింది, జవాన్ గారు. సో ఆర్మీ వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఆర్మీ వాళ్ళు అనేది మన ఇండియన్ ఆర్మీ అనేది చాలా దృఢత్మైన ఆర్మీ. అందులో వాళ్ళు చంపేశామనుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయేసరికి వాళ్ళు ఒకరు ఉండి వెనక నుంచి కాల్చడం అనేది మన తెలుగు అమరవీరుడు మురళీనాయక్ చనిపోవడం వల్ల చాలా చాలా ఇండియన్ అందరికీ బాధలాగా ఉంది.
ఓకే అన్న, యాజ్ ఏ ఇండియన్ గా పాకిస్తాన్ ఉగ్రవాదులకు కానీ పాకిస్తాన్ దేశానికి కానీ చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఇండియన్గా అంటే పాకిస్తాన్ అనేది చాలా నీచమైన దేశం. వాళ్ళు ఎప్పుడూ ఉగ్రవాదులు పెంచి పోషిస్తారు. అది అనేది మన ఇండియా మీదకి వాళ్ళు ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు.
జాగ్రత్తగా ఉండాలంటారు.